చంద్రగిరి నియోజకవర్గం tirupati రూరల్ మండలం తిరుచానూరు సమీపంలోని దామినేడు వద్ద పేదలకు నిర్మించి ఇచ్చిన గృహ సముదాయాల వద్ద తిష్టవేసి ఉన్న అపరిశుభ్రతను ప్రజల ఆరోగ్యానికి శాపంగా మారిందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు దామినేడు నివాసితులు తమ దయనీయ పరిస్థితిని ఎన్నికల ప్రచారం సమయంలో పులివర్తి నాని దృష్టికి తీసుకువచ్చారు. అక్కడ కలుషిత పరిస్థితులను, అపరిశుభ్రత పరిస్థితులను కళ్లారా చూసిన నాని తాను అప్పుడు ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ సొంత నిధులను వెచ్చించి తానే స్వయంగా రంగంలోకి దిగి పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని తొలగించారు. దీంతో అప్పటికి తాత్కాలికంగా సమస్య తీరింది. అప్పటి నాయకులు దామినేడు పరిస్థితిని గాలికి వదిలేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అయిన అనంతరం సోమవారం దామినేడు గృహ సముదాయాల వద్దకు నాని, tirupati రూరల్ మండల ఎంపీడీఓ రమేష్ బాబు, తహసీల్దార్తో పాటు ఇతర అధికారులను తీసుకుని దామినేడు పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా గృహ సముదాయాల చుట్టుప్రక్కలను పరిశీలించారు. చెత్త చెదారం పేరుకుపోయి త్రాగునీటి పైప్ లైన్లు లీకేజీ వలన త్రాగునీరు కలుషితం అవుతుండడం నాని పరిశీలనలో వెలుగులోకి వచ్చింది. అందులో వర్షాకాలం ప్రారంభమైన దృష్ట్యా ఈ అపరిశుభ్రతను తొలగించకపోతే ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉందని గుర్తించారు. ప్రజలు రోగాల బారిన పడకుండా ముందే పరిసరాలను పూర్తిగా పరిశుభ్రపరచాలని ఎమ్మెల్యే నాని అధికారులకు తెలిపారు. గృహ సముదాయాలు నిర్మించి చాలా కాలం అయినందున బాత్రూంలకు ఏర్పాటు చేసిన మురుగునీటి పైప్లైన్లు చాలా వరకు అధ్వాన స్థితికి చేరుకున్నాయని, వాటిని గుర్తించి మరమ్మతులు చేయించాలని తెలిపారు. ఇండ్ల సముదాయంలో పోగయ్యే చెత్తను ఎప్పటికప్పుడు వాహనాల ద్వారా డంపింగ్ యార్డ్కు తరలించాలని అధికారులతో చర్చించారు.